అన్వేష్ అనే వ్యక్తి ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిరో వాళ్ళందరి మీద వారానికి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అందులో విష్ణుప్రియ కానీ, హర్ష సాయి కానీ, టేస్టీ తేజ, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క వీడియో రిలీజ్ చేయడం జరిగింది, వారానికి ఒక వీడియో చొప్పున. సో అట్లా ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిరో వాళ్ళందరి మీద ఒక్కొక్క వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల సొసైటీలో కూడా చాలా మందికి ఓహో వీళ్ళు ఈ రకంగా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిరా, ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణమేంట్రా అని చెప్పి చాలా మంది సొసైటీకి తెలిసేలా చేసిండు అన్వేష్. అది ఇక్కడ ఒక విషయం ఏం జరిగిందంటే, తెలంగాణ డీజీపీ అండ్ తెలంగాణ మాజీ చీఫ్ సెక్రటరీపై ఒక ఆరోపణ చేసిండు ఒక వీడియోలో. అది ఏంటంటే, మెట్రో ట్రైన్స్లో యాడ్ అడ్వర్టైజింగ్ చేసిరట, 1xBet అని చెప్పి ఒకటి బెట్టింగ్ ప్రమోట్ చేయడం జరిగింది. సో తెలంగాణ గవర్నమెంట్కు సంబంధించిన చీఫ్ సెక్రటరీ అండ్ డీజీపీ 300 కోట్ల రూపాయల డబ్బు తీసుకున్నారు, లంచం తీసుకున్నారు ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడానికి అని చెప్పి అన్వేష్ ఈ వీడియోని యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. సో అట్లా పోస్ట్ చేసిన తర్వాత తెలంగాణ స్టేట్ మొత్తం ఒకటేసారి రియాక్ట్ అయింది. ఆ వీడియో వైరల్ అవడం వల్ల అది ఒక తెలంగాణ గవర్నమెంట్కు సంబంధించిన అధికారులు మీరు బదనం చేస్తారు, తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించిన అధికారులను బ్లేమ్ చేస్తారనే ఉద్దేశం కూడా ఆ వీడియో వైరల్ చేసారు తెలంగాణ పబ్లిక్. సో అట్లా వైరల్ చేసిన తర్వాత అన్వేష్ కూడా ఆ వీడియోని తొలగించడం జరిగింది యూట్యూబ్లోకి. కానీ ఈ విషయాన్ని బేస్ చేసుకొని నవీన్ అనే ఒక కానిస్టేబుల్ అన్వేష్ పై పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో అతనిపై కేసు నమోదు చేయడం జరిగింది. నా అన్వేష్ అనే వ్యక్తి ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిరో వాళ్ళందరి మీద వారానికి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అందులో విష్ణుప్రియ కానీ, హర్ష సాయి కానీ, టేస్టీ తేజ, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క వీడియో రిలీజ్ చేయడం జరిగింది, వారానికి ఒక వీడియో చొప్పున. సో అట్లా ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిరో వాళ్ళందరి మీద ఒక్కొక్క వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల సొసైటీలో కూడా చాలా మందికి ఓహో వీళ్ళు ఈ రకంగా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిరా, ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణమేంట్రా అని చెప్పి చాలా మంది సొసైటీకి తెలిసేలా చేసిండు అన్వేష్. అది ఇక్కడ ఒక విషయం ఏం జరిగిందంటే, తెలంగాణ డీజీపీ అండ్ తెలంగాణ మాజీ చీఫ్ సెక్రటరీపై ఒక ఆరోపణ చేసిండు ఒక వీడియోలో. అది ఏంటంటే, మెట్రో ట్రైన్స్లో యాడ్ అడ్వర్టైజింగ్ చేసిరట, 1xBet అని చెప్పి ఒకటి బెట్టింగ్ ప్రమోట్ చేయడం జరిగింది. సో తెలంగాణ గవర్నమెంట్కు సంబంధించిన చీఫ్ సెక్రటరీ అండ్ డీజీపీ 300 కోట్ల రూపాయల డబ్బు తీసుకున్నారు, లంచం తీసుకున్నారు ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడానికి అని చెప్పి అన్వేష్ ఈ వీడియోని యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. సో అట్లా పోస్ట్ చేసిన తర్వాత తెలంగాణ స్టేట్ మొత్తం ఒకటేసారి రియాక్ట్ అయింది. ఆ వీడియో వైరల్ అవడం వల్ల అది ఒక తెలంగాణ గవర్నమెంట్కు సంబంధించిన అధికారులు మీరు బదనం చేస్తారు, తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించిన అధికారులను బ్లేమ్ చేస్తారనే ఉద్దేశం కూడా ఆ వీడియో వైరల్ చేసారు తెలంగాణ పబ్లిక్. సో అట్లా వైరల్ చేసిన తర్వాత అన్వేష్ కూడా ఆ వీడియోని తొలగించడం జరిగింది యూట్యూబ్లోకి. కానీ ఈ విషయాన్ని బేస్ చేసుకొని నవీన్ అనే ఒక కానిస్టేబుల్ అన్వేష్ పై పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో అతనిపై కేసు నమోదు చేయడం జరిగింది. Hi, hello, welcome to Harithri talks. ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ అనే వ్యక్తి ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిరో వాళ్ళందరి మీద వారానికి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అందులో విష్ణుప్రియ కానీ, హర్ష సాయి కానీ, టేస్టీ తేజ, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క వీడియో రిలీజ్ చేయడం జరిగింది, వారానికి ఒక వీడియో చొప్పున. సో.